హాయ్, హలో, నమస్తే, welcome to real estate Telugu. ప్రస్తుతం మనం amaravati రాజధానిలోని Iconic towers ఉన్న ప్రాంతంలో ఉన్నామండి. గత నెలన్నర రోజులుగా ఇక్కడ డీవాటరింగ్ పనులు జరుగుతున్నాయి. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆల్మోస్ట్ ఈ డీవాటరింగ్ సంబంధించి ఈ ప్రక్రియ ఇప్పటికే ఆల్మోస్ట్ పూర్తయిందండి. ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల ఒక అడుగు మేర నీళ్లు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా భూమి నుంచి మళ్ళీ ఊరుతున్న నీళ్ళు అండి ఇవి. మొత్తం ఈ నీరంతా కానీ ఇది కానీ ఏమైనా ఎండడానికి ఇంకొంచెం ఒక 15-20 రోజులు పట్టొచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నారు ఆల్మోస్ట్ ఇప్పటికే ఉన్న ఈ మాత్రం ఎండలకి ఇదంతా కూడా ఆల్మోస్ట్ చాలా వరకు ఎండిపోయి అయితే ఉంది. ఈ ప్రక్రియ పూర్తయితే ఇక దాని తర్వాత ఐఐటి చెన్నై నుంచి మరొకసారి నిపుణులు వచ్చి మరొకసారి ఇదంతా ఈ సాయిల్ ఇదంతా మరొకసారి టెస్ట్ చేస్తారండి. టెస్ట్ చేసిన తర్వాత దీనికి సంబంధించి ఏమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటే కనుక ప్రభుత్వానికి ఒక నివేదిక అందించి మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. అయితే ఈ ప్రక్రియ అంతా పూర్తవడానికి కనీసం ఒక నెల రోజులు అయితే సుమారుగా పట్టొచ్చండి. గత 6 సంవత్సరాలుగా పూర్తిగా 30 అడుగుల మేర నీటిలో ఈ ప్రదేశం అంతా మునిగిపోయి ఉన్నప్పటికీ కూడా ఇటు బేస్మెంట్లు కానివ్వండి, ఇటు ఇలాంటి ఇనుప చువ్వలు కానివ్వండి, ఇవన్నీ ఏ మాత్రం కూడా పాడవని స్థితిలో అయితే ఉన్నాయి. కాకపోతే సాయిల్ టెస్ట్ అయితే మరొకసారి చేయాల్సిందే. ఈ నీళ్లు తోడటం అనేది 10 రోజులు టార్గెట్గా పెట్టుకుని కాంట్రాక్ట్ వారు దిగినప్పటికీ బాగా లోతు అది ఎక్కువ ఉండటం, వాటర్ అది ఎక్కువ ఉండటం వల్ల సుమారు నెల పైన ఇంకో 10 రోజులు ఎక్కువే పట్టిందండి. ఇటు ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఇక ఈ పనులకు సంబంధించి చాలా వీలైనంత త్వరగా ఈ పనులన్నీ పూర్తయితే కనుక వీటికి సంబంధించి ఇప్పుడు Iconic towers కానివ్వండి, ఈ పర్మనెంట్ హైకోర్టు సచివాలయ భవనాలు, వీటన్నిటికి సంబంధించి సాధ్యమైనంత వరకు పనులు తొందరగా మొదలు పెట్టాలని చెప్పి ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. ఈ నిర్మాణాలకి సంబంధించి ప్రపంచ ప్రఖ్యాత ఆర్కిటెక్ట్ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారండి. ఈ నిర్మాణాలు గనక పూర్తయితే ఇప్పుడున్న ప్రదేశం ప్రపంచంలో మరే రాజధానిలోనూ లేని విధంగా ఉండబోతోందండి ఈ ప్రదేశం రాబోయే 4-5 సంవత్సరాలలో. ముఖ్యంగా ఇక్కడ ఈ నీరు అనేది ఇంకకపోవడం ఇప్పుడు కొంత సమస్యగా మారిందండి. ఒకవేళ ఈ నీరు కనుక పూర్తిగా ఇంకిపోతే కనుక పనులు ఇక ఆల్మోస్ట్ చాలా వీలైనంత త్వరగా మొదలు పెడతారండి.